డాబాల కమర్షియల్ గ్యాస్ కాకుండా మన డొమెస్టిక్ గ్యాస్ వాడుతున్నారని సమాచారం అందింది. ఇటు సమాచారం అందిన వెంటనే మా యొక్క టీంతో మా డిఎస్ఓ ఆఫీస్ గ్రూప్ నుండి డీటీలు మరియు మా ఏఎస్ఓ గారితో కలిసి ఇక్కడికి వచ్చి తనిఖీ చేయగా దగ్గర దగ్గరగా ముప్పై ఆరు సిలిండర్లు మనకు కమర్షియల్ గ్యాసెస్ దొరక దొరకడం జరిగింది. డొమెస్టిక్ గ్యాస్, కమర్షియల్ గ్యాస్ కూడా ఏంటంటే అందులో నుంచి కూడా కొంతవరకు రిఫిలింగ్ జరుగుతుంది.
అంటే డాబాలలో హోటళ్ళలో చేసారా మేడం?
డాబాలు, హోటల్స్ అన్ని తూప్రాన్ డివిజన్లో ఉన్న మ్యాక్సిమం డాబాల యందు మేము ఈరోజు తనిఖీలు నిర్వహించడం జరిగింది.
రైట్.
అందులో ముప్పై ఆరు డొమెస్టిక్ దొరికినాయి. కొన్ని ఏమో రిఫిలింగ్ చేస్తున్నారు అని చెప్పి ఉంది అందులో. కానీ ఇక్కడ మాత్రం తనిఖీ చేయగా రిఫిలింగ్ చేస్తున్నట్టు ఎక్కడ అనిపించలేదు. జస్ట్ డొమెస్టిక్ గ్యాస్ మాత్రమే వాడుతున్నారు. ఇటు వాటిని మేము స్వాధీనపరచుకొని మా ఏజెన్సీకి పంపించి దానిపైన పంచనామా నిర్వహించి మా చివరి దర్యాప్తు.
ఏం సిలిండర్లు దొరికినాయి మేడం? భారత్ లేకుంటే ఇండియన్?
భారత్ మరియు ఇండియన్ రెండు రెండు గ్యాసులు దొరికాయి.
ఇండియన్ రెండు దొరికాయి. ఆహా.
ఇంకా వాటిపైన కూడా మేము తుది నివేదిక మా పై అధికారులకు సమర్పిస్తామని తెలియజేయడం.
జరిగింది మేడం ఏజెన్సీ ఇక్కడ కూడా దొరుకుతున్నాయి.
అవునండి,
వాళ్ళపైన గట్టి చర్యలు తీసుకునే
ఖచ్చితంగా తీసుకుంటాం. దీనిపైన మేము మా పై అధికారులకు ఏ ఏ ఏజెన్సీలకు వచ్చినాయి అన్నది వాటిపైన ఉన్న సిలిండర్స్ పైన ఉన్న ఆధారంగా వాటి నెంబర్లు అన్నీ మేము ఫీడ్ చేసుకోవడం జరిగింది. వాటిపైన కూడా మేము ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాము. మళ్ళీ గ్యాస్ ఏజెన్సీ పైన మనకి ఎక్కడి నుంచి లీగల్ మెట్రాలజీ వాళ్ళకు కూడా మేము కాల్ చేసి మేము ఇటు విషయాన్ని వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు వాళ్ళ మీదనైనా హోటళ్ళ పైన కూడా ఏమన్నా
సంబంధిత అంటే ఏ ఏ సిలిండర్స్ అయితే ఎక్కడెక్కడైతే డొమెస్టిక్ గ్యాసెస్ దొరికినాయో అందులో వా వా హోటల్స్ పైన కూడా మేము చేయడం జరిగింది.
తీసు
అందులో కొంచెం పరిశుభ్రత లోపించిన దానికి కూడా మన ఫుడ్ కమిషన్ వాళ్ళకు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
అవు. డివిజన్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.